హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఈ వీడియో అనేది ఏంటంటే కాన్సెప్ట్ అనేది ఒకసారి చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్ కొంతమంది అనుకుంటున్నారు, యూట్యూబ్ ద్వారానే నువ్వు బతుకుతున్నావా, యూట్యూబ్ ద్వారానే నువ్వు చేస్తున్నావా అన్నది. లేదన్నా, నాకు యూట్యూబ్ ఉన్నా లేకపోయినా సరే మాకు పొలం పనులు అనేది ఉన్నాయి, పొలం అనేది చేసుకోగలను. వ్యాపారం అనేది కూడా నాకు చేతవు. కాకపోతే నేను ఎంతకుముందు వ్యాపారమే చేస్తున్నాను, కానీ ఆ వ్యాపారం అనేది ఆపేసి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం యూట్యూబ్ కంటిన్యూ చేస్తున్నాం. ప్లస్ మన సొంత పని ఇంటి దగ్గర మన పొలం వరి కానీ వేరే పనులు పొలం పనులు అనేది చూసుకుంటుంటాను. ఈ ఒక్క యూట్యూబ్ మీద నేను బతకడం లేదు సార్. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే కష్టం ఇలా నేను కింద నుంచి వచ్చాను. ఈ కష్టాలు నష్టాలు ఏంటంటే నాకు తెలుసు, ఆ బాధలు కానీ ఆ కష్టాలు ఏంటంటే నాకు తెలుసు. ఆ కష్టం ఇలా ఏంటంటే నేను ఫస్ట్ నుంచి ఏదో యూట్యూబ్ నుంచో లేకపోతే ఇంకోటో అట్లా కాదు, నేను కింద నుంచి అన్ని కష్టాలు చూసి వచ్చాను ఈ ఫీల్డ్లోకి. కాబట్టి ఈ కష్ట నష్టాలు వీళ్ళు నాకు తెలుసు. ఇక్కడ మోసం చేయడం కానీ ఇంకొక విషయానికైతే నేను ఎప్పుడు కూడా అనుకోను. ఏదైనా సరే కష్టపడాలి, రూపాయి సంపాదించుకోవాలి. మనం మోసం చేసి పది రూపాయలు సంపాదిస్తే అది ఏ ఏదైతే పోతుంది, అది అది మనకి ఏది కూడా ఊరికే వచ్చిన రూపాయి అనేది నిలబడదు. ఏదైనా మనం కష్టపడాలి, మనం సంపాదించుకోవాలి, ఆ రూపాయితో మనం ఏదైనా చేయొచ్చు. కానీ మోసం చేసి ఒక యాభై వేలు ఒక లక్ష రూపాయలు సంపాదించిన మాత్రాన అది ఏదో ఒక రూపంలో అనేది పోతుంది. కాబట్టి అలాంటి కాన్సెప్ట్లు అయితే లేవు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఏంది వెంకీ ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోవద్దు. కొంతమంది అనుకుండే వాళ్ళు చెప్తున్నా, నీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా సరే లేకపోయినా సరే నాకు ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే నాకు పొలం పనులు ఉన్నాయి, పొలం పనులు చేసుకోగలను, వ్యాపారం చేతొచ్చు, వ్యాపారం చేసుకోగలను. కానీ కొంతమంది రైతులకి ఉపయోగపడాలి, కొంతమంది కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి నా తరపున ఏదో ఒక సహాయం, మంచి హెల్ప్ చేయడం, వాళ్ళు మన వల్ల కొంచెం హెల్ప్ చేసామంటే వాళ్ళు బాగుంటే పలానా వెంకీ వల్ల నేను బిజినెస్ బాగుంది, మంచి జీవాలు ఇప్పించారు అని అన్న వాళ్ళు పక్క ఉండేవాళ్ళు బాగుంటారు. కాబట్టి నేను అందరినీ మంచిగా కోరుకుంటా కానీ ఒకరు చెడిపోవాలని ఎప్పుడూ అనుకోను. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ సోది మాట్లాడతాను, కామెంట్లు అయితే పెడుతుంటారు. సోది ఏం లేదన్నా, జస్ట్ మా పొలానికి నేనే మందు చల్లుకున్నా, మన సొంత పని మనం చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కాబట్టి ఏదైనా సరే నా సొంత పొలానికి నేనే మందు కొట్టుకోవడం కానీ, నేనే పిండి చల్లుకోవడం కానీ, అంటే వాటికి దుక్కు పిండి అట్లా యూరియా కానీ ప్రతిదీ నా సొంతంగా నేనే చేసుకుంటా. ఇక్కడ వేరే మనిషిని అంటూ పెట్టుకోను. ఆ పొలం ఎంత ఉంది అనేది మాత్రం అడగొద్దు, ఉంది కానీ ఎంత అంత అని చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఎక్కువ అంటే లేదు, ఎంతో కొంత ఉంది మాకు, ఒక ఐదు ఎకరాల లోపలే ఉంది.
చెప్పు ఎక్కడే ఉన్నావు మళ్ళీ?
మనకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఏం లేదు, ఒక ఐదు ఎకరాలకి తక్కువే ఉంది.
రేపు నైట్ కల్లా వస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఈ మడికి మొత్తం మనం మీ తెలంగాణలో మడి అంటారు, వరి మడి అంటారు, మా సైడ్ వచ్చి మాగాని అంటారు.
నేను నెంబర్ ఇస్తాను, చేస్తావా?
ఇక్కడ ఈ వరికి మనం ముందు అనేది చల్లుతున్నాం. ఇక్కడ ఒకసారి ఏం మందు చల్లుతున్నాను ఏంటనేది ఒకసారి చూపిస్తాను.
దొంగ నెంబర్ తెలిసి మంచిగా ఉన్నాళ్ళే.
తర్వాత రేపు ముందు కొట్టాలి.
ఆయన కాడ నీకు నాలుగు వేలు నాలుగు తగ్గిన అంటే
ఈ ఇక్కడ మన సొంత పనులు బాగొట్టుకొని యూట్యూబ్ మీద బయటకు వెళ్ళి ఫామ్ చేసే వీడియోస్ కానీ, మనం ఉదయాన్నే వెళ్తున్నా పల్లెల్లోకి వెళ్ళి రైతుల దగ్గర ఉండే జీవాల వీడియోస్ తీసుకొని వచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా. తర్వాత వచ్చి ఆ డీటెయిల్స్ అనేది మనం వీడియో మిగతా వీడియోలో మనం మందు చల్లే వీడియో ఎలా చల్లుతున్నాం, ఏం మందు చల్లుతున్నాం ఒకసారి చూపిస్తాను.
పోతావా పెడతాలే.
ఒకసారి చూపించిన తర్వాత మిగతాది వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం పిండి అని చెప్పాం కదా, ఆల్రెడీ పొలం మీద దగ్గరికి వెళ్ళాం. ఈ పిండి అనేది యూరియా దుక్కి పిండి ప్లస్ యాప కాయల పొడి. అంటే ఈ యాప యాప చెక్క పొడి వేసామంటే ఈ వాసనకి కానీ ఎండ్రకాయలు అలాంటివి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకని యాప పిండి ప్లస్ యూరియా దుక్కు పిండి అంటే ఇరవైకి ఇరవై ఎనిమిది ఆ డిఐపి అనేది ఈ రో ఈ మూడు కలిపి మిక్స్ చేసి మేము మన పొలానికి వచ్చి చల్లుతున్నాను. మన పొలం అనేది చూపిస్తాను ఒకసారి మీకు. ఇప్పుడు మనం ఈ మడంతా చల్లాలి. ఆల్రెడీ మా అమ్మ కూడా చల్లుతుంది అక్కడ, దాంతోపాటు నేను కూడా ఇక్కడ అక్కడ పెట్టినాను గోతాలు. అవి నేను అన్నీ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాను కాబట్టి అన్నీ ఒక కలుపుకున్న తర్వాత అవన్నీ అక్కడ పెట్టేశాను. అయిపోయే కొంది మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి చల్లాలి. ఇప్పుడు అక్కడ మా అమ్మ చివరిలో చూపిస్తాను. అక్కడ మా అమ్మ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మా అమ్మ చల్లుతుంది. ఈ మిగతా ఈ కైలు మొత్తం నేను చల్లాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఉంది రేపు, అంటే రేపు అక్కడ ఇంకొక రెండు ఎకరాలను ఉంది, ఆ రెండు ఎకరాలనే చల్లుకోవాలి. అంటే ప్రస్తుతానికి ఇది చల్లేసామంటే రేపు ఇంకా టైం లేదు. ఇప్పుడు టైం మనకి నాలుగు గంటలుగా వస్తుంది, సాయంత్రం నాలుగు అవుతుంది. ఈ చల్లే లోపల రెండు గంటల ఆరు గంటల చీకటి పడిపోతుంది. కాబట్టి రేపు మళ్ళీ ఆ రెండు ఎకరాలు చల్లేసారంటే తర్వాత మందు కొట్టాలి. ఇట్లా ఈ పనుల మీద నేను బయటికి వెళ్ళేసి బయట మార్కెట్లు కానీ బయట సంతల వీడియోలు తీయడానికి కుదరడం లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. మనం ఓన్లీ యూట్యూబ్ మీదే కాదు బ్రదర్, మనకి ఇంటికి ఇంటి దగ్గర పొలాలు పనులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఆ పనులు చూసుకోవాలి. తర్వాత మన ఖాళీ ఉన్నప్పుడు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ మధ్యలో మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు రావడం, వాళ్ళకి జీవాలు ఇప్పించడానికి బయటికి వెళ్ళడం, ఇట్లా ఈ పనుల మీద బిజీగా ఉంటా. ఖాళీగా అయితే ఉండను బ్రదర్, కష్టం ఏంటో నాకు తెలుసు. ఏదో మనం సింపుల్గా ప్యాంటు షర్ట్ వేసుకొచ్చేసి ఇక్కడ మనం ఉండేదంతా ఎట్లా ఉంటుందంటే ఒక రైతు ఎలా ఉంటాం అలానే ఉంటాం. ఇక్కడ ప్యాంట్లు వేసి చొక్కాలు వేసుకొని అట్లా తిరిగి అలా కారుల్లో బైకుల్లో తిరగడం అట్లా ఉండదు. నాకు ఏదైనా జెన్యున్గా చెప్పడం జెన్యున్గా, ఎందుకంటే కింద నుంచి వచ్చా. కింద నుంచి అంటే మళ్ళీ ఏంది అనుకోవద్దు, కింద కష్టం ఏంటో అనేది స్టార్టింగ్ మనం ఎట్లా వచ్చామంటే కష్టం నష్టాలు ఏంటో నాకు తెలుసు. అవన్నీ నేను పడున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చేసేది హెల్ప్ చేసేది కూడా అదే. ఎండకి క్లైమేట్ బాగాలేదు, టైం లేదు, ఇంకా మనం ముందనే స్టార్ట్ చేయాలి, చల్లుకోవాలి. ఆ వీడియో నేను ముందు చల్లే వీడియో కొద్దిగా చూపిస్తాను, నేనే చల్లేది కూడా ఒకసారి చూపిస్తాను. టైం లేదు, ఇప్పటికే బాగా లెంత్ వీడియో వచ్చినట్టుంది. ఓకేనా, ఇక్కడ వీడియోలో చెప్పడానికి రీజన్ ఏంటంటే మనకి ఇలా పొలం పనుల్లో ఉన్నప్పుడు ఫోన్ అనేది పక్కన పెట్టేస్తుంటాం. ఇలాంటి టైంలో ఫోన్లు అనేది లిఫ్ట్ చేయలేను బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మనం పొలం పనులు చూసుకుంటుంటాం, లేదంటే ఏదో ఒకటి డే టైంలో కొంచెం పనుల మీదనే ఉంటా. ఆ టైంలో డే టైంలో ఒక్కొక్కరు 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 పది సార్లు ఇరవై సార్లు ఫోన్లు చేస్తానే ఉంటారు. అరే ఫోన్ ఎందుకు ఎట్టడం లేదు ఏంటనే రీజన్ ఆలోచించరు. ఇంకా ఇప్పుడు పొలం పనుల మీద ఉన్నప్పుడు ఫోన్ అనేది సైలెంట్లో పెట్టి పక్కన పెడతాం. ఒకసారి రెండు సార్లు చేశారంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ఏదో ఒక పనిలో ఉంటాడు, రిటర్న్ చేస్తానని అర్థం చేసుకోరు.
పదే పదే కాల్ చేయొద్దు బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. ఇలా నేను డే టైంలో ఏదో ఒక పని, పొలం పనులు కానీ ఇంకో వేరే పనులు కానీ ఉన్నప్పుడు ఇలా ఫోన్లు అనేది లిఫ్ట్ చేయను, కాబట్టి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది. వీడియోస్ కూడా ఈ పొలం పనులు ఇవన్నీ అయిపోతే ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, బయట మార్కెట్లో వెళ్ళి అక్కడ మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి అనేది వీడియోస్ అనేది చేస్తాను. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు మన మన ఛానల్లో రోజు అనేది ఏదో ఒక వీడియో అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా, మీరు కూడా అర్థం చేసుకోండి. ఇలా బిజీగా ఉన్నప్పుడు కాల్ చేసేవాళ్ళు ఒకసారి రెండు సార్లు చేశారంటే ఆ వెంకీ ఏదో ఒక పని మీద ఉందని అర్థం చేసుకోండి. ఫోన్ లిఫ్ట్ చేయడం లేదనో ఇంకోటని మాత్రం అనుకోవద్దు. మీకు ఏదైనా ఇంపార్టెంట్ జీవాల గురించి కానీ ఏదైనా కావాలనుకుంటే నైట్ టైం ఏడు గంటల పైన అనేది కాల్ చేయండి, మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.